ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
B C S C హాస్టళ్లను ఆకస్మిక తనిఖీలు చేపట్టిన M L C doctor Kancharla Srikanth. Kuppam municipality పరిధిలోని బీసీ ఎస్సీ హాస్టళ్లను శుక్రవారం ఉదయం టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా M L C doctor Kancharla Srikanth hostel విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న విద్యార్థులకు దుప్పట్లు, బెడ్, దిండ్లు అందజేశారు. హాస్టల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో విద్యుత్ దీపాలు, ఫ్యాన్లను ఏర్పాటు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. అందులో భాగంగానే కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని బీసీ ఎస్సీ హాస్టళ్లను పడగొట్టి నూతన భవనాలు కట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. హాస్టల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకొస్తే సమస్యలు పరిష్కరిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ నేతలు ప్రతిరోజు ఒకరు హాస్టళ్లను సందర్శించి విద్యార్థులకు ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకోవాలన్నారు. నాణ్యమైన, రుచికరమైన భోజనాలు విద్యార్థులకు అందించాలని ఆదేశించారు. అనంతరం మునిస్వామిపురం కాలనీలో స్థానిక ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు.
వీడు ఎస్ సార్.
ఏమా ఎప్పుడు ఎప్పుడు మేము వస్తేనా? నా మరి పిల్లలకు పెట్టే తిండి కదా. మన ఇంట్లో పిల్లలకైనా ఇట్లా పెడతామా? పెట్టం కదా. చూపించేది ఏం తింటుంటే నేను ఇంక అర్థం అవుతుందా? ఎవరు నీళ్ళలో ఏదో.
మొన్న కలెక్టర్ గారికి మాకు చెప్పారు హాస్టల్స్ అన్ని విజిట్ చేయమని, చేశాము. కలెక్టర్ గారు వచ్చారు ఆ రోజు. సో ఇక్కడ ఇమ్మీడియట్గా లైట్లు లేవు, మరీ ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే చలికాలం వస్తుంది, కింద పడుకుంటున్నారని బెడ్లు, దుప్పట్లు, ఈ లైటింగ్ అంతా కూడా చేయించమన్నారు. ఇమ్మీడియట్గా ఇక్కడ మా టౌన్ పార్టీ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు కోఆర్డినేట్ చేసి కార్యక్రమాలన్నీ చేయించడం జరిగింది. సో ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ఈ బిల్డింగ్ రెండింటిని కూడా, ఈ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కూడా డిమాలిష్ చేసి ఇంటిగ్రేటెడ్ ఇది కట్టేదానికి ప్రపోజల్ అనేది చంద్రబాబు నాయుడు గారికి పంపబోతున్నాం.
కింద స్కూల్ ఉండేటట్లు, పైన రెండు హాస్టల్స్ వచ్చేటట్టు కట్టాలనేది మా ఆలోచన. అది కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది. త్వరలోనే ఒక ప్లేస్లో వేరే ప్లేస్కి మిమ్మల్ని షిఫ్ట్ చేసి ఈ రెండు బిల్డింగ్లు డిమాలిష్ చేసి కొత్తది మంచి బిల్డింగ్ కట్టి మీ అందరికీ మంచి వసతులతోటి చదువుకునేదానికి అన్ని ఏర్పాట్లు చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. అది తెలియజేయడానికి మేము వచ్చాం. అట్లాగే ఇక్కడ నీకు ఆ పరుపులు దుప్పట్లు కూడా ఇచ్చేదానికి కూడా రావడం జరిగింది. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు వార్డెన్లు ఏదైనా అంటారని కానీ, లేకపోతే వాళ్ళు ఏదైనా భయపడతారని కానీ మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఇది ఆయన నియోజకవర్గం, ఆయన సొంత నియోజకవర్గం, ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గం. కాబట్టి ఇక్కడ ఎవ్వరికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైనా సరే, అది ఫుడ్ దగ్గర నుంచి ఇంకేదైనా బుక్స్ దగ్గర నుంచి ఇంకే వసతులు మీకు ఏ లోపం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. వార్డెన్లు ఎవరైనా మిమ్మల్ని భయపెట్టినా ఇబ్బంది పెట్టినా కూడా కంప్లైంట్ చేయండి, వాళ్ళనైనా కూడా సస్పెండ్ చేస్తాం. దాంట్లో ఏం మొహమాటం లేదు. మీరు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవటం కోసమే పెట్టింది వార్డెన్లు కానీ ఇంకెవరినైనా కానీ. మీకు ఆ విధంగా ఇబ్బందులు ఇబ్బందులు గురి చేసే పరిస్థితులు ఉంటే వాళ్ళ మీదైనా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి వసతుల లోపం ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మాకు తెలియజేయండి. సరేనా? Right, I wish all the best అమ్మా.